మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామాన్ని బట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి ఎలిషానికి, అలాగే అనిల్ అన్నయ్యకి, జాన్ సుందరరావుకి, ఈ గ్రూప్ లో అయినటువంటి స్టూడెంట్స్ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తాను. అందరికీ మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో వందనాలండి. నా పేరు ప్రభుదాస్ అండి. నేను మాది గొడవల్లేరు మండలంలో గాదేపూడి అనేటువంటి గ్రామం. నేను పోలీస్ డిపార్ట్మెంట్ లో హోంగార్డ్ గా చేస్తూ దేవుని సేవ చేస్తూ ఉంటానండి. మా ఊరు సిఎస్ఐ చర్చ్ లో 2004 నుంచి సండే స్కూల్ పరిచర్య, 2009 నుంచి సంఘ పరిచర్యలో నేను ముందుకు సాగుతూ ఉన్నాను. అయితే నేను దేవుని సేవ చేస్తున్నప్పుడు కూడా నాకు ఒక ఆశ ఉండేది. ఎందుకనంటే ఒక బైబిల్ ట్రైనింగ్ అవ్వాలనేటువంటి ఆశ ఒకటి ఉండేదండి. అయితే ఈ ఆశ ఎందుకు ఉండేదనంటే, ఈ రానున్నటువంటి రోజుల్లో దేవుని సువార్తకు వ్యతిరేకత వస్తుంది కాబట్టి నాకు దేవుని వాక్యం చెప్పటం అనే దానికి ఆధారం నువ్వు ఎక్కడ ట్రైనింగ్ అయ్యావని ఒకవేళ ఏదైనా ఆటంకం వస్తే రేపు సేవ చేయటానికి నాకు అవకాశం ఉండదేమో అన్నటువంటి ఉద్దేశంతో ఒక సర్టిఫికెట్ కావాలన్నటువంటి ఒక ఆశ ఉండేది నాకు, ఒక లైసెన్స్. అదే విధంగా కాశతో ప్రార్థన చేసుకుంటా ఉంటే నాకు అనిల్ అన్న పరిచయం అయ్యారు ఈ సండే స్కూల్ మెటీరియల్ విషయంలో. అన్న నాకు ఒక రోజు చెప్పారు, ఇట్లా బ్యాచ్ స్టార్ట్ అవుతుంది, అందులో జాయిన్ అవుతే బాగుంటుందని చెప్పారు. ఓకేనని చెప్పేసి అందులో నేను ఇప్పుడు మీకు లాగానే జాయిన్ అయ్యానండి. నేను టాఫ్టీ 16th batch చేస్తున్నానండి. మాది 5th book అయిపోయింది. అయితే ఈ కోర్స్ ద్వారా నేను తెలుసుకున్నది ఏంటంటే 2-3 మాటల్లో చెప్తాను. ముఖ్యంగా మొట్టమొదటిగా దీని ద్వారా నేను నేర్చుకున్నది, ఈ కోర్సు మొదట అసలు మనం క్రైస్తవులుగా ఎలా జీవించాలో ఈ కోర్సు నాకు తెలియజేసిందండి. మనలో ఉన్నటువంటి లోపాలేంటి, మన జీవిత విధానం, ఒక క్రైస్తవుడిగా దేవుని ఎరిగినటువంటి వ్యక్తిగా ఈ లోకంలో నేను ఎలా జీవించాలి అని అన్నది నాకు తెలియజేసింది మొట్టమొదట. ఆ రెండోది మనం గమనించినప్పుడు నేను గమనిస్తే ఈ బైబుల్ని చదివేటప్పుడు ఏ విధంగా చదవాలో కూడా, అంటే చదివేటువంటి విధానం మనం డైలీ చదువుతూ ఉంటాం. కానీ అందులో ఉన్నటువంటి ఒక దాన్ని ఏంటంటారంటే ఒక మెళుకువ ఎలా చదవాలి అనేటువంటి ఆ సత్యాన్ని నాకు తెలియజేసింది. వాక్యం ప్రిపేర్ అయ్యేటప్పుడు కూడా ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, దాంట్లో ఉన్నటువంటి అసలు వాక్యం చెప్పాల్సినటువంటి విధానం ఎలా చెప్పాలి, అసలు ముఖ్య ఉద్దేశం ఏంటనేది ఎలా చెప్పాలి అనే దాని గురించి కూడా నాకు తెలియజేయటం అనేది జరిగింది. ఎందుకంటే ఒక ఉదాహరణ నేను చెప్పాలంటే ఒక మంచి సమరయుడు కథ అనేది మన అందరికీ తెలుసు. నేను దాన్ని చాలాసార్లు మా సంఘంలో కూడా అనేక చోట్ల బోధించాను. అయితే నేను ఒక వర్షంలో దాన్ని బోధించడం జరిగింది. కానీ నేను ఈ టాఫ్టీలో జాయిన్ అయిన తర్వాత అందులో కూడా ఇది వచ్చింది. అది అసలు ఏ ఉద్దేశంతో ప్రభు చెప్పాడు అని అన్నది, దాని యొక్క సారాంశం ఏంటి, దేవుడు ప్రభు అసలు ఈ యొక్క ఉపమానాన్ని, ఈ కథను ఎందుకు వాడాడు అన్నది నాకు ఇది చదివిన తర్వాత అర్థమైంది. అంటే ఈ టాఫ్టీ ఎంత ఖచ్చితంగా ఉందనంటే, మొట్టమొదట అసలు ఈ టాఫ్టీని నేను చూసినప్పుడు బుక్ పైన రాసింది మత్తయి సువార్త ఆధారంగా అని ఉంది. అంటే ఇదేంటి మత్తయి సువార్త గురించి అందులో ఉన్నదే చెప్తారేమో, మొత్తం అసలు బైబిల్ ట్రైనింగ్ అంటే బైబిల్ మొత్తం గురించి కదా, ఇది అంతగా సబ్జెక్ట్ ఎక్కువ ఉండదేమో అని అనుకున్నాను. కానీ దీని మత్తయి సువార్తను బేస్ చేసుకుని అసలు యేసు క్రీస్తు ఏ విధంగా బ్రతికాడు, అసలు సువార్త బైబుల్ ఏం చెప్తుందని అన్నది చాలా క్షుణ్ణంగా పరిశీలనగా మనం తెలుసుకోవడానికి ఇది చాలా ఉపయోగపడిందండి. ఇది ఎంత చక్కగా ఉపయోగపడిందంటే మనకు తెలియనటువంటి సత్యాలు ఎన్నో ఉంటాయి. నేను అనుకునేవాడిని బైబిల్ చాలాసార్లు చదివేశాను, నేను బోధిస్తున్నాను, అని నాకు పెద్దగా ఇంకా నేర్చుకోవాల్సిన ట్రైనింగ్ అవసరం లేదని అనుకున్నాను నేను. కానీ ఓన్లీ నేను సర్టిఫికెట్ కోసమని ఇందులో జాయిన్ అవ్వడం జరిగింది. కానీ అది కాదు, ప్రతి ఒక్కరూ కూడా బైబిల్ ట్రైనింగ్ అవ్వాలని అన్నది నాకు అర్థమైంది. మంచి ఆ యొక్క టీచర్స్, జాన్ సుందరరావు అన్న మాకు టీచర్గా ఉన్నారు, అనిల్ అన్న మొదట్లో మాకు ఉండి అంతా గైడ్ చేస్తూ ఉండేటువంటి వాళ్ళు. వీళ్ళు ఏదైనా సరే ఏ సందేహం ఉన్నా సరే చక్కగా విసుక్కోకుండా ఒక చిన్న పిల్లలకి చెప్పినట్టుగా వివరంగా చెప్పేవాళ్ళు. ఎనీ డౌట్ ఏదున్నా సరే జాన్ సుందరరావు అన్న, అనిల్ అన్న, ఇటు అలాగే ఇప్పుడు ఎలీషా అన్న కూడా చాలా చక్కగా దీన్ని నడిపిస్తూ ఉన్నటువంటి ఉన్నారు. ఇది జాయిన్ అయిన తర్వాత నాకు ఎంత సంతోషంగా ఉందంటే, దేవుడే నన్ను ఇందులోనికి ఇంకా నువ్వు నేర్చుకోవాల్సి ఉందని నాకు ఇది ఇందులోనికి నన్ను పంపించాడు అన్నటువంటి ఒక ఆలోచన నాకు వస్తుంది అనమాట. ఇంకా నేర్చుకోవాలనే అటువంటి ఒక ఎగ్జైట్మెంట్ నాకు వస్తూ ఉంది. ఇది నేర్చుకున్న దగ్గర నుంచి కూడా కొత్త కొత్త విషయాలు అంతకుముందు విన్నాయి చదివినవి కూడా ఇప్పుడు ఇందులో వస్తున్నప్పుడు దాని వెనకాల దాగి ఉన్నటువంటి అసలు సత్యం ఏంటి, దేవుని ఉద్దేశం ఏంటి అన్నది నాకు చక్కగా అర్థమవుతూ ఉందండి. నేను ఇప్పుడు ఈ టాప్టీలో నేను ఈ ట్రైనింగ్ అవుతూ ఉన్నప్పుడు అంతకుముందు నేను చెప్పినటువంటి సువార్తలకి, నేను అంతకుముందు నేను చేసినటువంటి బోధకి, ఇప్పుడు నేను ఈ టాఫ్టీలో ట్రైనింగ్ అవుతూ ఉండగా ఇప్పుడు నేను చేసేటువంటి బోధకి చాలా మార్పు కనపడతా ఉంది నాలో. అంటే అది సత్యమే అని అనుకున్నాను, కానీ అసలు ఉద్దేశం ఏంటి, దాని యొక్క అర్థం ఏంటి అని అన్నది నాకు చాలా సత్యంగా వివరంగా తెలియజేయడానికి చాలా సహాయపడింది. కాబట్టి ఈరోజు నేను దేవుని యొక్క ఆ యొక్క వాక్యం గురించి ఆ సత్యవాక్యాన్ని సరిగా విభజించడం అనేది ఇందులో నేను చూశాను. చక్కగా ఎక్కడా కూడా తప్పులు లేవు. చాలా చాలా మంచి సబ్జెక్ట్ ఉన్నటువంటి బుక్ ఈ కోర్స్ ఇది. కాబట్టి నేను చాలా విషయాలు నేర్చుకున్నాను. మంచి ఫ్యాకల్టీ ఉంది. మనకి ఎప్పుడు ఏది డౌట్ వచ్చినా అడుగుతున్నప్పుడు వెంటనే రెస్పాండ్ అవ్వటం, వాళ్ళకి కావాల్సినవన్నీ గ్రూప్ డిస్కషన్లో పెట్టడం, మన డౌట్స్ అన్నీ క్లారిఫై చేయటం, చక్కగా మనల్ని మంచి సైనికుల్ని సిద్ధపరచడానికి చాలా ఉపయోగపడుతుందండి. కాబట్టి నేను కూడా ఒక సజెస్ట్ చేస్తున్నాను, దీన్ని మిస్ అవ్వద్దని.
నేర్చుకోవటానికి, అలాగే మనం నేర్చుకున్నది లోకానికి ఇతరులకు తెలియజేయడానికి ఇది ఒక మంచి పునాది అని చెప్పేసి నేను తెలుసుకున్నాను. మీకు కూడా నేను మీకు ఒక సలహా ఇస్తున్నాను, దీన్ని మిస్ అవ్వద్దని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. నాకు ఈ సమయాన్ని ఇచ్చినందుకు అన్నయ్యకి మరోసారి వందనాలు తెలియజేస్తున్నాను.